అక్కంటే అమ్మ తర్వాత అమ్మ లాంటిది అంటారు. తమ్ముణ్ణి చెల్లిని ప్రేమగా చూసుకుంటుంది, ఆడిస్తుంది, ఆకలిస్తే అన్నం పెడుతుంది, వారికి అండగా నిలుస్తుంది. కానీ ఈ ఘటన ఆ మాటకే మచ్చ తెచ్చేలా ఉంది. ఇంట్లో తల్లిదండ్రులు లేని సమయంలో ఇద్దరి చిన్నారి చెల్లెలను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన ఓ అక్క తనను చూడకూడని స్థితిలో ఉండగా చూశారని వారిని పొట్టన పెట్టుకుంది. ఈ ఘటన Uttar Pradesh లోని Etawah జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ముగ్గురు పిల్లలను ఇంట్లో ఉంచి తల్లిదండ్రులు బయటికెళ్లారు. ముగ్గురు అమ్మాయిల్లో అంజలి పెద్దమ్మాయి, ఆమెకు ఇరవై ఏళ్లుంటాయి. ఆమెతో పాటు మరో ఇద్దరు బాలికలు ఉన్నారు. ఒకరికి ఏడేళ్లు, ఇంకో పాపకు ఐదేళ్లు. ఈ ముగ్గురు ఇంట్లో ఉంచి సాయంత్రం ఐదు గంటల సమయంలో తల్లిదండ్రులు బయటికెళ్లారు. అయితే ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అంజలి ఏకాంతంగా గడిపింది. ఆ సమయంలో ఆమె ఇద్దరు చెల్లెళ్ళు ఆమెను చూడకూడని స్థితిలో చూశారు. అదే వారు చేసిన తప్పైంది. తనను ఇలా చూసిన ఇద్దరు చెల్లెళ్ళు ఎక్కడ విషయం బయట పెడతారో అని దారుణానికి ఒడిగట్టింది అంజలి. చిన్నపిల్లలు అని కూడా చూడకుండా అత్యంత పాశవికంగా గొంతు కోసి చంపేసింది. నేరం బయటపడకుండా గొంతు కట్ చేసిన ఆయుధాన్ని నీటితో కడిగి పెట్టేసింది. అలాగే తల్లిదండ్రులు వచ్చేలోపు రక్తం అంటుకున్న తన బట్టలను కూడా ఉతికింది. రాత్రి సమయంలో తల్లిదండ్రులు వచ్చి చూసేసరికి ఇద్దరు చిన్నారులు విగత జీవులుగా పడి ఉన్నారు. దీంతో వారి గుండె ఆగినంత పనైంది. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇంట్లో క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడ ఓ పదునైన ఆయుధం నీట్గా కడిగి ఉండటాన్ని గుర్తించారు. అలాగే కుటుంబ సభ్యులు ప్రశ్నించే సమయంలో తడబడిన అంజలి తర్వాత నిజం ఒప్పేసుకుంది. తన ఇద్దరు చెల్లెళ్లను తానే చంపినట్లు నేరం అంగీకరించింది. దీంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. ఈ విషాద ఘటన Etawah జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. తాను తప్పు చేస్తే దాన్ని అభంశుభం తెలియని చిన్నారులు చూశారంటూ వారిని చంపేయడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో మాకు షేర్ చేయండి.